మనం ఈరోజు వాక్య భాగం మనం నేర్చుకుందామమ్మా, చక్కగా ఈరోజు విందాం. ఆ యేసుక్రీస్తుల వారు ఈరోజు మన అందరి కోసం మరణించినటువంటి దినం. మరింత గొప్ప ప్రత్యేకత దేవుడు మనందరికీ ఇచ్చి తండ్రి యొద్దకు వెళ్ళిపోయాడు ఆయన. మనం వాస్తవానికి బైబిల్లో రాయబడినటువంటి సంగతులను బట్టి మనం ఆలోచన చేసినప్పుడు ఒక నీతిమంతుని కొరకు ఒకడు మరణించటం అనేది ఏమని బైబిల్ చెప్తుంది చెప్పండి? అరుదు అట, కరువు అయింది, ఎవరు మరణించరన్నమాట. అవునా? ఒక స్నేహితుని గురించి తన ప్రాణమును ఇచ్చే, విలువగల ప్రాణాన్ని ఇచ్చే ప్రేమ గల నరుడు ఎవడు లేడు. కానీ దేవుడు ప్రేమమయుడు, లోకాన్ని రక్షించే రక్షకుడు, మనందరి కోసం తాను మరణించడానికి, తన ప్రాణాన్ని, విలువైనటువంటి ప్రాణాన్ని అర్పించడానికి ఆయన ఈ లోకానికి తండ్రి పంపగా వచ్చినటువంటి దైవకుమారుడు ఆయనే క్రీస్తు రక్షకుడు యేసు. అనేక పేర్లతో ఆయనకున్నటువంటి గుణాన్ని బట్టి పిలువబడుతున్నటువంటి రక్షకుడు అని మనకు అర్థమవుతుంది. అంతే కదమ్మా? ఇప్పుడు మంచి వాక్యానికి మనం వెళ్ళిపోదాం. ఎప్పుడు ప్రతి సంవత్సరం ఈ దినాన మనం ఏటి జ్ఞాపకం చేస్తాము, ఏ చరిత్ర మన జ్ఞాపకం చేస్తామంటే ఆయన మన పట్ల చేసినటువంటి మేలులను మన జ్ఞాపకం మనం చేస్తూ ఉంటాం. ఆయన మన కోసం మరణించాడు, సమాధి చేయబడ్డాడు. ఎందుకు మరణించాడు, ఎందుకు సమాధి చేయబడ్డాడు, మరి మూడవ దినాన ఈ ఆదివారం నాడు మరల ఎందుకు లేచాడు, వీటి కారణాలు మనం ఎప్పుడు మనం నేర్చుకుంటుంటాం. దైవజనులు చెప్తూనే ఉంటారు, మనం వింటూనే ఉంటాం. కానీ మనం ఎప్పుడన్నా ఆలోచించామా, ఇంతగా మరి ప్రభువు మన కోసము చనిపోయి తిరిగి లేచినటువంటి పునర్జన్మను, మరి ఆయన లేచినటువంటి జీవాన్ని మనం చూస్తున్నప్పుడు అలాంటి ఆయనను మనం వెంబడిస్తున్నాం, మనం విశ్వాసం ఉంచుతున్నాం, మనం నమ్ముతున్నాం. ఆయన కోసమే మనం ఆలోచించక మన కోసం కూడా ఈరోజు మనం ఆలోచిద్దాం. ఏమమ్మా? అందుకే మన అందరి కోసం ఒక ప్రిపరేషన్గా ఒక విషయాన్ని బైబిల్లో నుంచే నేను చెప్పాలి. నాకు ఒకవేళ దేవుడు గనక అవకాశం నాకు ఇస్తే నా సమయానికి నేను కొన్ని మాటలు, మనకు తెలిసిన మాటలే, అదే మన వరకు కూడా మనం ఆపాదించుకుంటూ మనం ఆలోచిస్తే బాగుంటుంది, సంఘానికి ఈ మాటలు చెప్తే బాగుంటుంది అనే ఒక ఆలోచన, అనే ఒక ప్రేరణ దేవుడు అంటే సంఘములో నడిపిస్తున్నటువంటి నాయకులకు ప్రేరేపిస్తూ ఉంటాడు. సమయోచితమైనటువంటి అనుభవ జ్ఞానాన్ని మీకే గారికి కావచ్చు, స్థానిక పాస్టర్ గారికి కావచ్చు, నాకు కావచ్చు, లేదా సువార్థికులైనటువంటి మీకే కావచ్చు, సమయోచితమైనటువంటి మాటలు చెప్పించడానికి పరిశుద్ధాత్ముడు మీ అందరినీ ప్రేరేపిస్తూ ఉంటాడు. కాబట్టి చూడండి, యేసుక్రీస్తు వారు చూడండి, భూమి మీద చాలామంది రాజులు ఉన్నారు, నాయకులు, అధికారులు, ప్రపంచాన్ని జయించిన వారు, ఏలిన వారు, చాలామంది రాజులు మనకు భూమి మీద పరిపాలన చేసినటువంటి మా పూర్వీకులు, అంటే మాకు పూర్వము పరిపాలన చేసినటువంటి రాజుల చరిత్రలు మనకు తెలియంది ఏమీ కాదు, మనకందరికీ తెలుసు. రాజ్యాలను జయించారు, రాజ్యములను ఏలేరు, ఎన్నెన్నో అధికార పదవులను కూడా వారు ఏం చేశారు వాళ్ళు చెప్పండి, వారు పాలించారు వాళ్ళు. కానీ అలాంటి గొప్పవారైనా చావులోనికి వచ్చేసరికి మాత్రం అందరూ దానికి సమ్మతులే, సమ్మతించిన వారే, దానికి విధేయత చూపిన వారే, దానికి తిరుగుబాటు చేసిన వారు ఎవరు లేరు, ఒక యేసు తప్ప. ఆ చావును ఓడించిన వాడు ఎవడు లేడు. రాజ్యాన్ని ఓడించవచ్చు, దేశాలను, రాష్ట్రాలను వారు ఏం చేయవచ్చు అంటే ఓడించవచ్చు ఏమో కానీ, గ్రీకులు పరిపాలన చేసినప్పుడు అలెగ్జాండర్ ఆయన ప్రపంచాన్ని ఏలినటువంటి ఒక నాయకుడు, రాజ్యాలను ఆయన ఏం చేశాడు, ఓడించి రాజ్యాలను ఏలినటువంటి గొప్ప అధినేత ఆయన, మహనీయుడు ఆయన. అలాంటి ఆయన తన చావును ఏం చేయలేకపోయాడు, జయించలేకపోయాడు, ఓడించలేకపోయాడు ఆయన. కానీ మన యేసు, మనం నమ్ముకున్న ప్రభువు చావుని కూడా ఓడించి తిరిగి లేచినటువంటి గొప్ప ఆయన. అలాంటి ఆయన్ను మనము నమ్ముకున్నాం. అలాంటి ఆయనకి మనం ఎవరు? స్నేహితులం. అలాంటి ఆయనకి మనం ఎవరు? మనం శిష్యులం. అలాంటి ఆయనకి మనం ఎవరు? తమ్ముళ్ళం. అలాంటి ఆయనకే మనం స్నేహ బంధం మన కలిగినటువంటి గొప్ప బంధం మనకు యేసుకు ఉన్నప్పుడు, ఆయన్నే వెంబడిస్తున్నప్పుడు, ఆయనకి శిష్యులైనప్పుడు, అలాంటి ఆయననే నమ్ముకున్న తర్వాత మనకు పునర్జీవితం మనకు అంటే సజీవముగా మనకు లేపబడే లేచే ఒక జన్మ అనేది మనకు లేదా? ఒక చావును ఓడించగలిగే అంత శక్తివంతుణ్ణి మన విశ్వాసం ఉంచినప్పుడు, నమ్మకం పెట్టినప్పుడు మనకు చావును ఓడించగలిగే సామర్థ్యత, శక్తి మనకు లేదా? లేదంటారా? ఇవంతా కూడా మన ఆలోచన మనం ఈరోజు మనం చేసుకుంటాం. ఒక్క విషయాన్ని మనం నేర్చుకుందాం. అలాంటి ఆయనను నమ్ముకున్న మనకు కూడా అలాంటి పునరుత్థానం మనకు కూడా ఉంది అనడానికి లేఖనాలే మనకు ఆధారం. అంతేనా? నేనేదో కాకమ్మ కథలు కబుర్లు నాటితే మీరు ఎందుకు నమ్మాలి? బైబిళ్ళు మీ చేతుల్లోనే ఉన్నాయి. ఈరోజు స్టడీగా ఉండండి. ఈరోజు వాక్యాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పటికే చాలా టైం అయిపోయింది. ఒకసారి మనకు తెలిసిన విషయం, కొరింథీయులకు రాసినటువంటి పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఒకసారి తీద్దాం, ఒకసారి పరిచయం మనం చేసుకుందాం. కొరింథీయులకు పౌలు గారు రాసినటువంటి మొదటి పత్రిక 15వ అధ్యాయం 3, 4 చూద్దాం. ఆ తర్వాత 20 మాట కూడా మనం చూద్దాం.
నాకు ఇయ్యబడిన ఉపదేశమును
పౌలు గారు అంటున్నాడు, నాకు ఇయ్యబడిన ఉపదేశము మొట్టమొదట నేను మీకు అప్పగించాను.
మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను.
అది ఏంటంటే, లేఖనాల ప్రకారంగా యేసుక్రీస్తుల వారు మన అందరి పాపముల నిమిత్తమై చనిపోయాడు, పాతిపట్టబడ్డాడు ఆయన. మరల లేఖనాల ప్రకారంగా మూడవ దినమున అనగా ఆదివారమున తెల్లవారుజామున తిరిగి లేచాడు. ఎవరి కోసం మరణించాడు ఆయన? మన పాపముల నిమిత్తం మన కోసం ఆయన మరణించాడు. ఒక నీతిమంతుని గురించి, ఒక మంచివాని గురించి, ఒక స్నేహితుని గురించి చచ్చేవాడు కరువు అన్నప్పుడు యేసుక్రీస్తుల వారు మన అందరి కోసం మరణించి మమ్మల్ని పరిమళ వాసనగా ఎందుకు మరణించాడు చెప్పండి? ఇప్పుడు చెప్పండి, ఆయన మరణించడానికి గల కారణం, మనకు వచ్చే లాభాలు, మేలులు ఏంటి అన్నప్పుడు పరిమళ వాసనగా మనం ఉండటానికి తన్ను తాను తండ్రి అయిన దేవునికి బలిగాను అర్పణగాను అర్పించుకున్నాడు. ఆయన బలి కోసం వచ్చాడు, ఆయన పరిచారం చేయడానికి వచ్చాడు, ప్రాణం పెట్టడానికి వచ్చాడు. తన గొర్రెల కోసం తన సొంత ప్రాణాన్ని పెట్టడానికి, తన సొంత రక్తాన్ని కార్చడానికి ఆయన లోకానికి ఆయన వచ్చాడు. ఎందుకు? సమాధానం నీకు రావాలని, పాప ప్రక్షాళన నీకు కావాలని, తండ్రి కలలను పండించాలని ఈ లోకానికి వచ్చాడు ఆయన. ఆయన తన ఇష్టాన్ని నెరవేర్చడానికి లోకంలో వచ్చినప్పుడు తన ఇష్టాన్ని నెరవేర్చుకున్నాడా? తన్ను పంపిన వాని ఇష్టాన్ని నెరవేర్చుకున్నాడా? మీరు చెప్పండి.
పంపించిన వాని
ఇష్టాన్ని నెరవేర్చుకున్నాడా? ఇది అదే ఆయన చెప్పుకున్నటువంటి గొప్ప సంగతి అది, అంతేనా? నేను నా ఇష్టాన్ని నేను నెరవేర్చుకో అంటే ఇవన్నీ రెఫరెన్స్లు నేను చెప్పడం లేదులే, కానీ నా ఇష్టాన్ని నేను నెరవేర్చుకోవడానికి నాకేం లేదు. నేను మాట్లాడడానికి కానీ, నేను ఏదో క్రియ చేయడానికి కానీ నా ఇష్ట ప్రకారం నేను చేయటం లేదు. ఆయన చెప్పున్నట్లు, ఆయన దగ్గర నేను వినున్నట్లు నేను చెప్తున్నాను, నేను చేస్తున్నాను అనే మాటలు మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. మన అందరికీ కూడా తెలిసిన విషయాలే. కాబట్టి చూడండి, ఆయన ఎంత తగ్గించుకున్నాడు మన కోసము. మనం పరిమళ వాసనగా మనం ఆయన ఎదుట పరిశుద్ధుడుగా నీతిమంతుడుగా మనం ఉండాలని, నిలబెట్టుకోవాలని ఆయనకున్నటువంటి ప్రేమ, ఆయనకున్నటువంటి ప్రేమ ఎవరికైనా ఉందా మనలో చెప్పండి? ఆ కాలంలో కానీ ఎవరికైనా ఉందా? ఎవరికి లేదండి. అందుకే ఆయన ప్రేమమయుడు అయ్యాడు, ఆయన ప్రేమ మూర్తి అయ్యాడు. ఆయన తన ప్రేమను చూపించాడు. అంటే ప్రేమ అంటే ఏంటి? నీ కోసం, నా కోసం, నువ్వు మంచివాడు కావాలని, నువ్వు పవిత్రుడు కావాలని మరణించడం ఆ ప్రేమ? అవును. నీ అవసరాలను, తండ్రి కోరికలను తీర్చడమా ప్రేమ అంటే? అవును. ప్రేమ అంటే ఏంటమ్మా చెప్పండి? నేను ఒక స్త్రీని నేను ప్రేమిస్తున్నాను, మీరందరూ కూడా ప్రేమించిన వారే, మీ భర్తలను ప్రేమించిన వారే. మరి ప్రేమ అనే దానికి, ప్రేమ అనే ఈ బంధంలో భార్యకు అంటే కాబోయే భార్యకు అవసరాలు ఉంటాయి, కాబోయే భర్తకు కూడా అవసరాలు ఉంటాయి. తనకు ఉన్నా లేకపోయినా ఎక్కడైనా ఏమైనా చేసి తన భర్త, కాబోయే భర్త కోసం అవసరాన్ని తీర్చడానికి ఏదైనా చేస్తుంది. ప్రేమ అండి ఇది. అలాగే భార్య కోసం ఏదైనా చేస్తాడు. ఒకవేళ గాఢంగా ప్రేమిస్తున్న భార్యయే అంటే ఇప్పుడు ఆమె చనిపోతే నేను ఎందుకు బ్రతకాలి? ఇంకా నేను ఉండను, నేను చనిపోతాను అంటే ప్రాణం అర్పించిస్తున్నాడు అన్నమాట. ప్రేమకున్నటువంటి బంధాలు చాలా ఉన్నాయి. ప్రేమ ఒకటే కాదండి, వస్తువుకు ఒక రకంగా ప్రేమిస్తాం, పిల్లలకు ఒక రకంగా, తల్లికి, భార్యకు ఒక రకంగా. ప్రేమలలో చాలా భాగాలు ఉన్నాయి. ఇప్పుడు మనం చూద్దాం ఒకసారి. ఈరోజు మంచి వాక్యాన్ని మనం నేర్చుకుందాం. మన కోసం మరణించాడు, సమాధి చేయబడ్డాడు, ఆయన మూడవ దినాన తిరిగి లేచాడు. ఇప్పుడు 20వ మాట కూడా ఒకసారి టచ్ చేసి మనం తొందర తొందరగా వెళ్ళిపోదామమ్మా.
ఇప్పుడైతే నిద్రించిన వారిలో
ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా యేసుక్రీస్తుల వారు మృతులలో నుండి లేచిపోయాడట.
ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు.
మృత్యుంజయుడైపోయాడు, మృత్యువును ఓడించిన మహనీయుడైపోయాడు. చావును చంపి, దానిని పోరాడి చావును చంపి గెలిచి వచ్చినటువంటి మహనీయుడు ఎవరు? యేసుక్రీస్తు. నువ్వు నమ్ముకున్న ముక్తిదాత యేసుస్వామి, లోకరక్షకుడు ఆయన. అవునా? చేసి చూపించాడు. ఎందుకు చేసి చూపించాడు? నీకు కావాలి, నీ కోసమే, నా కోసమే. కాబట్టి ఒకసారి మంచి మాట మరలా చూద్దాం. మార్కు సువార్త కూడా మీరు రాసుకోండి, మీకు తెలిసిన విషయాలే. అది 16వ అధ్యాయం 6వ మాటలో ఒక మాట అంటది. యేసును వెతుకుతుంటారు సమాధిలో. ఆ సమాధిలో వెతుకుతున్నప్పుడు యేసు ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. యేసు ఇక్కడ లేడు.
సమాధిలో లేడు, ఈయన ఆల్రెడీ లేచేసాడు. తెల్లవారుజామున ఆయన లేచి ఆయన వెళ్ళిపోయాడు. ఎక్కడికో, ఎక్కడ? గలిలయక. ఎక్కడికి లేచి వెళ్ళిపోయాడు. లేచి వెళ్ళిపోయాడు అంటే చావలేదా? లేదు. మరల బ్రతికాడు, లేచాడు. చూడండి, అంటే ఆయనకు చావుందా? చావును ఓడించి ఏం చేశాడు? లేచాడు, గెలిచాడు. జయశాలి ఆయన. నువ్వు కూడా జయించాలి. నువ్వు ఎలా జయించాలో యేసు వచ్చి చూపించాడు. నీ దేహములో, నా దేహములో, నీ రక్తంలో, నా రక్తంలో, రక్త మాంసంలో పాలివాడై నువ్వు పాపం చేయకుండా నువ్వు ఉండగలవురా అని చూపించాడు. నువ్వు కూడా మృత్యువును ఈ దేహంతో ఓడించగలవురా నీ బ్రతుకులో అనగలడు ఆయన అని చూపించాడు ఆయన. ఎవరా? వేరే దేహం ఏమైనా డిజైన్ చేసుకున్నాడా యేసు స్వామి? లేదు, ఈ దేహమే. మనము రక్త మాంసం గలవారైనందున ఆయన కూడా రక్త మాంసంలో పాలివాడయ్యను. కాబట్టి ఈ దేహంతోనే తన బ్రతుకులో బ్రతికి మృత్యువును ఓడించి తిరిగి లేచి చూపించాడు. ఈ సమాజం నమ్మదు. ఆ కాలము నుండి ఈ కాలం వరకు కూడా మరణించిన వారు ఎవ్వరు బ్రతికి లేరు, ఒక యేసు తప్ప. అలాంటి సజీవుడైనటువంటి యేసును మనం ధరించుకున్నాం, మనం నమ్ముకున్నాం. అలాంటి ఆయనను మృత్యువునే జయించినటువంటి క్రీస్తునే నమ్ముకున్న నువ్వు జయశీలుడవు కావా? జయశాలివు నువ్వు కావా? ఒక యేసేనా అనుకుంటే పొరపాటు పడుతున్నావు, తప్ప మాట. నేను లోకమును నేను జయించాను కనుక మీరు కూడా జయిస్తేనే నా కుడి పార్శ్వాన మీరు జయశాలు కారా? మరి ఇలాంటి మాటలు ఎన్నో ఉన్నాయి. ఒక జయశాలి ఎక్కువ యేసుకి పెడుతున్నారు, మీరు కారా? చేతకాని వాళ్ళ. మనం కూడా జయిస్తేనట పరలోకం. ఆయన ఉట్టి వరకు పరలోక రాజ్యంలో తండ్రి కుడి పార్శ్వాన ఆయన కూర్చొని లేడు, జయించి లేడు. నువ్వు కూడా జయించి నువ్వు వెళ్ళాలి. ఇప్పుడు మంచి మాట తొందర తొందరగా నేను విడిచిపెట్టేస్తున్నాను, పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాను. యేసు తిరిగి లేచాడు, ఇక్కడ లేడు ఆయన. తిరిగి లేచిన అనంతరం యేసు స్వామి అంటున్న మాట ఏంటో యోహాను సువార్తలో మనం చూడవచ్చు. ఆ మాట ఏమంటున్నాడంటే 11వ అధ్యాయం 25, 26లో యేసు అంటున్నాడు, పునరుత్థానమును
జీవమును నేనే,
జీవాన్ని నిత్యము జీవించే ఒక జీవమును నేనే.
నేనే, నా యందు విశ్వాసముంచువాడు మరణించినను బ్రతుకును.
కాబట్టి నాయందు ఎవడైతే విశ్వాసం ఉంచుతాడో
వాడు చనిపోయినను బ్రతుకును.
వాడే నాయందు విశ్వాసం ఉంచు వాడే చనిపోయినా మరల బ్రతుకుతాడు వాడు. మనం కూడా బ్రతకాలి. మనము కూడా చనిపోతాం. మనం వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరికి చావు అంటూ ఉంది, అవునా కదా? నా చావు నాతోనే ఉంది, నీ చావు నీతోనే ఉంది. ఆ చావు ఏ రకంగా వస్తుందో, ఎలా వస్తుందో, ఎలా మమ్మల్ని కబలిస్తుందో మనకు తెలియదు. కానీ చావు అంటూ నిన్నే వెంబడిస్తుంది. యాక్సిడెంటా, ఏ ప్రమాదం, ఉరియా, ఏమండి మనకు తెలియదు. కానీ చావు మాత్రం, భౌతిక మరణం అనేది అందరికీ ఉంది. ఆత్మ సంబంధమైన మరణం మాత్రం మనం కొని తెచ్చుకున్నదాన్ని చూసి నేర్చుకొని నేరం చేసి రెండవ మరణానికి పాలవడానికి ఒక వ్యాధి వంటి అది మనం కొని తెచ్చేది అది. కానీ మన పుట్టుకతో ఉన్న మరణం భౌతిక మరణం. కాబట్టి ఈ భౌతిక మరణములో నువ్వు మరణించినా క్రీస్తునందు నువ్వు నిద్రిస్తే నువ్వు మరలా నువ్వు లేస్తావు. నువ్వు అంటే లేవడం అంటే ఏంటి? నీ చావును నువ్వు ఓడించి పోరాడి గెలుస్తావు అని చెప్తున్నాడు యేసుస్వామి. ఎప్పుడు ఈ మాట అంటున్నాడు చెప్పండి?
చనిపోయి
చనిపోయి తిరిగి లేచిన అనంతరం చెప్తున్నటువంటి మాటలు ఇవన్నీ మనం చూస్తున్నాం.
లేచిన తర్వాత
మనం లేవుదాం, మరి మనం లేవుదామా?
లేవాలి.
లేచిన ఆయనే నమ్ముకున్న తర్వాత మమ్మల్ని లేపకుండా ఉంటాడా? ఖచ్చితంగా లేపుతాడు మమ్మల్ని. మరి చావునే ఓడించినటువంటి ఆ క్రీస్తుకు మనం శిశువులము అయినప్పటికీ, ఒక స్నేహితులము అయినప్పటికీ, ఆయనకు ఇప్పుడు శిశువులుగా మనం పిలువబడుతున్నప్పుడు మమ్మల్ని లేపకుండా ఉంటాడని మీరు ఎలా అనుకుంటున్నారు? మీరు చెప్పండి. ఖచ్చితంగా మమ్మల్ని లేపుతాడు, లేపుతాడు. ఇప్పుడు మంచి మాట మనం చూద్దాం. మరలా ఒక మాట నేను చెప్తాను, చాలా ఉన్నాయి కానీ నేను చెప్పను, కానీ చాలా సమయం మనకు లేదు. ఒక మాట చెప్తాను. ఎవరు తిరిగి లేస్తారు? తిరిగి ఎవరు లేస్తారు? ఎవరు తిరిగి లేస్తారు? యేసు తిరిగి లేచాడు ఆయన. మరి తిరిగి లేచిన యేసును వెంబడిస్తున్న వారు లేస్తారా? ఆయన వెంబడించని వారు, ఆయన విశ్వాసం ఉంచని వారు వెంబడిస్తారు? అసలు ఎవరు తిరిగి లేస్తారు? ఎవరు సజీవులు అని ఆలోచన చేసినప్పుడు బైబిల్ గ్రంథంలో ఒకసారి మనకు తెలిసిందే, మొదటి తెస్సలోనిక మనం చూద్దాం. టైం ఎంత అయిందమ్మా? తెస్సలోనిక పత్రిక విడిచిపెట్టేస్తాను, ఈ మాటతో నేను క్లోజ్ చేసేస్తాను. మొదటి తెస్సలోనిక పత్రిక 4వ అధ్యాయము తీయండి, సహాయం చేయండి. 4వ అధ్యాయం 14వ మాట ఒకసారి మనం చూద్దాం.
యేసు మృతి పొంది
యేసుక్రీస్తుల వారు మృతి పొంది తిరిగి లేచాడని ఒకవేళ మనము నమ్మితే, విశ్వాసం ఉంచితే, ఆ ప్రకారంగానే యేసు ఎలాగైతే మృతి పొంది తిరిగి లేచాడో అలాగే ఆ ప్రకారంగానే
తిరిగి లేచెనని మనము నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును.
మనము కూడా విశ్వాసం ఉంచితే, మనం కూడా నమ్మితే యేసుక్రీస్తుతో మమ్మల్ని కూడా వెంట తీసుకుని వచ్చేస్తాడట. యేసుక్రీస్తును లేపింది ఎవరు? తండ్రి. అలాగే యేసుక్రీస్తుని మనం నమ్మితే, విశ్వాసం ఉంచితే అలాగే లేచాడు, సమాధి చేయబడ్డాడు, మన కోసమే చనిపోయాడు, తిరిగి లేచాడు అని నువ్వు నమ్మితే, విశ్వాసం ఉంచితే, ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారిని క్రీస్తుతో కూడా రెండవ రాకడలో నువ్వు చనిపోయి ఉన్నా, నువ్వు బ్రతికి ఉన్నా, క్రీస్తుతో పాటు నిన్ను కూడా తండ్రి అయినటువంటి దేవుడు లేపి తీసుకుని వచ్చేస్తాడు. యేసుతో పాటు నిన్ను కూడా, అంటే చావులో నుండి నిన్ను లేపి తీసుకుని వచ్చేస్తాడు. అందుకే చావును ఏమంటున్నాడు యేసు స్వామి? నిద్రతో పోల్చాడు. లేపితే లేచిపోతాడని నిద్రతో పోల్చాడు ఆయన. మనం చావు అనుకుంటున్నాం, మరణం అనుకుంటున్నాం, ఎడబాటు అనుకుంటున్నాం, మృత్యు అనుకుంటున్నాం, ఇన్ని రకాల పేర్లతో పిలువబడుతుంది నీ చావు. ఆ చావుని జయించాలంటే ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఏమని చెప్పండి? ఏమని? నీ నా కోసం మరణించి సమాధి చేయబడి మూడవ దినాన్న తిరిగి లేచాడని నువ్వు నమ్మాలి. నమ్మితే నువ్వు లేపబడతావు. నమ్మకపోతే నేను ఎందుకు లేపుతాడు? నమ్మకం లేని నిన్ను నీతో పని ఏంటి ఆయనకి? అవునా కదా? నమ్మాలి. నమ్మితేనే సాధ్యమవుతుంది. విశ్వాసం మూలముగానే ఏదైనా కూడా సాధ్యపడుతుంది. కాబట్టి ఈరోజు నా చావు తర్వాత నేను కూడా తిరిగి లేవగలనా? లేవాలంటే నేను ఎలా విశ్వాసం ఉంచాలి? ఇవంతా కూడా మనం బ్రతుకు కాలంలో మన ఆలోచన చేయాలి, మన విశ్వాసం ఉంచాలి. ఆయన వలనే సాధ్యమవుతుంది. ఆయన వలనే మనకు ఏమొస్తుంది? నిత్యజీవం వస్తుంది. కాబట్టి అంత గొప్ప ఆయనను ప్రకటిస్తున్న మనం, ఆయన కోసం మనం చెప్తున్నటువంటి సంగతులను ఆలోచించే చించే మనం, ఆ తర్వాత మన గురించి కూడా మన ఆలోచన చేసుకొని మనం కూడా మృత్యును ఓడించి యేసు వలె ఆయన లేచినట్టుగా మనం కూడా ఒక దినాన్న లేపబడాలి. ఆయన లేపుకొని తీసుకుని వస్తాడనే నమ్మకం కలిగి ఉంటే మనం కూడా ఆ నమ్మకం ద్వారా లేపబడతాము, మన లేపి తీసుకుని వచ్చేస్తాడు. కాబట్టి ఈ ఈస్టర్ అనే ఈ దినాన్న కూడుకున్న మీ అందరికీ ఇంత గొప్ప పండగ ఎందుకంటే మనము కూడా యేసు వలె ఈ లోకానికి మనం జయించి లేచి నిత్య జీవం కొరకు పరలోక రాజ్యంలో మనం వెళ్ళిపోవాలి అని నిరీక్షణ కలిగి మీరు ఉండాలని కోరుకుంటూ నాకు ఇచ్చినటువంటి సమయాన్ని, ఈ సమయాన్ని నేను అప్పగిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. వందనాలు.